ఎగువన కర్ణాటక, మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరి, కృష్ణా పరివాహక ప్రాజెక్టులకు వరద కొనసాగుతోంది. శ్రీరామ్ సాగర్, ఎల్లంపల్లి, సింగూరు, నిజాం సాగర్లోకి ప్రవాహం ఆశాజనకంగా ఉంది. ఇక జూరాల, శ్రీశైలం, నాగార్జున సాగర్కు వరద పోటెత్తుతోంది. ఎగువన కురుస్తున్న వర్షాలకు గంగమ్మ ఉరకలెత్తుతోంది. ప్రాజెక్టుల నీటి మట్టాలు అంతకంతకు పెరుగుతున్నాయి. ఉత్తర తెలంగాణ వరప్రదాయిని శ్రీరామ్ సాగర్కు ఇన్ఫ్లో 23,000 క్యూసెక్కులుగా ఉంది. శ్రీరామ్ సాగర్ పూర్తిస్థాయి సామర్థ్యం 90 టీఎంసీలు కాగా ప్రస్తుతం నీటి నిల్వ 32 టీఎంసీలకు చేరింది. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు భారీగా వరద చేరుతోంది. ప్రాజెక్టు సామర్థ్యం 20 టీఎంసీలు కాగా ప్రస్తుతం 17 టీఎంసీల నిల్వ ఉంది. జలాశయంలోకి 18,000 క్యూసెక్కుల జలాలు వస్తున్నాయి. నిజాం సాగర్ ప్రాజెక్టు ఇన్ఫ్లో 720 క్యూసెక్కులుగా ఉంది. పూర్తి స్థాయి సామర్థ్యం 17 టీఎంసీలు కాగా ప్రస్తుతం 4 టీఎంసీల మేర నీరు ఉంది. సింగూరు ప్రాజెక్టులోకి క్రమంగా వరద చేరుతోంది. ఇన్ఫ్లో 3,000 క్యూసెక్కులుంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి సామర్థ్యం 29 టీఎంసీలు కాగా ప్రస్తుతం 14 టీఎంసీల నీరు ఉంది. కృష్ణా పరివాహక ప్రాజెక్టుల్లోనూ వరద ఆశాజనకంగా ఉంది. జూరాల జలాశయానికి ఇన్ఫ్లో 3 లక్షల క్యూసెక్కులు ఉండగా 41 గేట్ల ద్వారా 2,90,000 క్యూసెక్కులు దిగువకు విడుదల చేస్తున్నారు. జలాశయం పూర్తి నీటి నిల్వ 9.65 టీఎంసీలు కాగా ప్రస్తుతం నీటి నిల్వ 7.62 టీఎంసీలుగా అధికారులు నిర్వహిస్తున్నారు. శ్రీశైలం ప్రాజెక్టులు జూరాల, తుంగభద్ర డ్యాంల నుంచి వస్తున్న వరద అధికమైంది. దాదాపు 4 లక్షల క్యూసెక్కుల మేర వరద చేరుతోంది. 5 రోజుల్లోనే దాదాపు 50కి పైగా టీఎంసీల నీరు ప్రాజెక్టులోకి వచ్చింది. ఇక నాగార్జున సాగర్ జలాశయానికి నీటి ప్రవాహం క్రమంగా పెరుగుతోంది. నాగార్జున సాగర్ జలాశయం పూర్తి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 509 అడుగులుగా ఉంది.